అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా Vinayaka చవితి శుభాకాంక్షలు అంటే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మా తరపు నుంచి మీకోసం ఈ పాట. Tholipoddu Podupu Theeru Ganapayya, మా తండ్రి గణపయ్య, కాణిపాక క్షేత్రమునందు వెలసినావు గణపయ్య. Tholipoddu Podupu Theeru Ganapayya, మా తండ్రి గణపయ్య, కాణిపాక క్షేత్రమునందు వెలసినావు గణపయ్య. ముందు పూజలు నీకేనంట, ముక్కట్టి తనయుడు నీవేనంట. ముందు పూజలు నీకేనంట, ముక్కట్టి తనయుడు నీవేనంట. Tholipoddu Podupu Theeru Ganapayya, మా తండ్రి గణపయ్య, కాణిపాక క్షేత్రమునందు వెలసినావు గణపయ్య. కాణిపాకంలో నీవు స్వయముగా వెలిసినవు, బావిలోన భక్తులు పూజలు అందుతున్నావు, బావిలోన భక్తులు పూజలు అందుతున్నావు. వచ్చి పోయే భక్తులకు అండగా వెలిసినవు, మదిలో నా కోరికలన్నీ తీరుస్తున్నావు, మదిలో నా కోరికలన్నీ తీరుస్తున్నా. కాణిపాక క్షేత్రం దర్శించిన సాలయ్యా, మాకున్న కష్టాలన్నీ తొలగేను గణపయ్యా. కాణిపాక క్షేత్రం దర్శించిన సాలయ్యా, మాకున్న కష్టాలన్నీ తొలగేను గణపయ్యా. Tholipoddu Podupu Theeru Ganapayya, మా తండ్రి గణపయ్యా, కాణిపాక క్షేత్రమునందు వెలిసినావు గణపయ్యా. గ గౌరమ్మ కొడుకు గజముఖనాథుడవు, గంగమ్మ గౌరమ్మ గారాల తనయుడవు, గంగమ్మ గౌరమ్మ గారాల తనయుడు. ఇద్దరు తండ్రులకే నీ ముద్దులు కొడుకు, పరమశివునికే నీవు కుమారుడవయ్యా, పరమశివునికే నీవు కుమారుడవై. ఏ పూజ చేసినా ముందు పూజలు నీకే, నిన్ను తలవని వారు ఈ సృష్టిలో నలేరయ్యా. ఏ పూజ చేసినా ముందు పూజలు నీకే, నిన్ను తలవని వారు ఈ సృష్టిలో నలేరయ్యా. Tholipoddu Podupu Theeru Ganapayya, మా తండ్రి గణపయ్యా, కాణిపాక క్షేత్రమునందు వెలసినావు గణపయ్యా. నంది వాహనమే ఎక్కిన నీ తండ్రి శివుడు, సింహం వాహనమే ఎక్కిన అమ్మ గౌరమ్మ, సింహ వాహనమే ఎక్కిన అమ్మ గౌరమ్మ, నెమలి వాహనమే ఎక్కిన నీ సోదరుడైనా, ఎలుక వాహనమే నీవు ఎక్కినావయ్యా, ఎలుక వాహనమే నీవు ఎక్కినావయ్యా. ఏడేడు లోకములు ఏలేటి దేవుడవు, ఎల్ల లోకములు ఏలే మా తండ్రి నీవయ్యా. ఏడేడు లోకములు ఏలేటి దేవుడవు, ఎల్ల లోకములు ఏలే మా తండ్రి నీవయ్యా. Tholipoddu Podupu Theeru Ganapayya, మా తండ్రి గణపయ్యా, కాణిపాక క్షేత్రమునందు వెలసినావు గణపయ్యా. ముందు పూజలు నీకేనంట, ముక్కట్టి తనయుడు నీవేనంట. ముందు పూజలు నీకేనంట, ముక్కట్టి తనయుడు నీవేనంట.
మీకు కనుక మా పాటలు కనుక మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ కొడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.